నీ తల్లి కానీ, నీ తండ్రి కానీ, భర్త కానీ, నీ లవర్ కానీ, నీ బిడ్డలు కానీ ఎవరు కూడా చూపించలేరు. అందుకని the real love symbol, the real love symbol మన ప్రభు యొక్క సిలువయే. అందుకే మనం సిగ్గుపడం, అవమానముగా ఎంచం. మన కోసమై చరిత్రలో మన ప్రభువు ఈ లోకానికి దిగివచ్చి మనందరి కోసమై చనిపోయారు. కాబట్టి మనము ఎప్పుడు ఈ సిలువను గూర్చి మనం ఎప్పుడు కూడా గర్విస్తూ ఉంటాం. ఈ సిలువకు ఉన్నటువంటి బలం, ఈ సిలువకు ఉన్నటువంటి బలం బహుశా సైతానుడికే తెలుసు. సిలువ ముందు వాడు నిలబడలేడు. సిలువ అనగానే వణికిపోతూ ఉంటాడు. సిలువన అనగానే వాడు తోక ముడిచి వెళ్ళిపోతూ ఉంటాడు. అందుకే సిలువను గురించి మనం ఎంత చెప్పుకున్నా సరే పునీత